అర్ధరాత్రి స్వతంత్రం కానీ వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు ఎందుకు స్వతంత్రం కావాలి ఆడదానికి నీకు పన్నెండు తర్వాత ఏం పని ఆఫీసుల్లో ఎక్కువే ఉంటారు ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోజింగ్ అలా ఉంది వాడు అనొద్దన్నా అన్నా కూడా అనేలాగా వెళ్తున్నామే మనం ఎప్పుడు ఎదటి వాళ్ళు తప్ప అనకూడదు మనకు కూడా కొంచెం ఉంటుంది యూనో ఐడియాస్ ఒపీనియన్స్ ఇస్తుంటే ఇట్ మేక్స్ మీ లిటిల్ హార్ట్ బ్రోక్ అని అయ్యో మనకి యూనో ఫేవరెట్ అనుకుంటున్నటువంటి ఆర్టిస్ట్ ఇలా మాట్లాడుతుంటే యూనో వెన్ దే హ్యావ్ ప్రాబ్లమాటిక్ ఐడియాస్ యూనో దట్ డైకాటమిస్ టు వాట్ వీ డూ సో బేస్డ్ ఆన్ హర్ రూల్స్ మెడికల్ ఎమర్జెన్సీస్ కనుక ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ ట్రామా కేసెస్ కానీ జరిగితే సో సన్ రైస్ టు సన్సెట్ మాత్రమే జరగాలి నర్సెస్ ఉండకూడదు లేడీ డాక్టర్స్ ఉండకూడదు ఈవిడ గారు కానీ ఈవిడ ఈవిడ తెలిసినటువంటి ఎవరికైనా మన అందరికీ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తే లేటీ డాక్టర్స్ అస్సలు ఉండకూడదమ్మా సన్ రైజ్ టు సన్సెట్ మాత్రమే ఎమర్జెన్సీస్ అన్నీ జరగాలి ఆ తర్వాత ఈవినింగ్ సిక్స్ పిఎం టు సిక్స్ ఏఎం ఓన్లీ మగాళ్ళు మాత్రమే ఉంటారు ఈవెన్ విత్ లేడీ పేషెంట్స్ సో మనకి బయట ఏం పని మనకి ఒంట్లో లేనప్పుడు కూడా మనము హాస్పిటల్లో ఉండకూడదు సిక్స్ ఏఎం టు సిక్స్ పిఎం మాత్రమే మనం ఉండాలి ఓకే ఇదే రూల్ ప్రకారం పిల్లలు కూడా అర్ధరాత్రి పూట పుట్టకూడదు గైన కాలేజెస్ ఉండరు కాబట్టి ఉండకూడదు కాబట్టి అకార్డింగ్ టు దీస్ రూల్స్ సన్ రైజ్ టు సన్సెట్ మాత్రమే పిల్లలు పుట్టాలి అప్పుడే నర్సెస్ కానీ గైన కాలేజెస్ కానీ లేడీ డాక్టర్స్ కానీ ఉండాలి ఓకేనా జోక్స్ అపార్ట్ సూర్యోదయం ముందు పొద్దున త్రీ థర్టీ ఫోర్కి లేచి పొలాలకెళ్ళి అక్కడే ద సో కాల్డ్ బాత్రూమ్ ఫెసిలిటీని యూజ్ చేసుకోగలము అని వెళ్తున్నటువంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు ఎందుకంటే ఇండియా స్టిల్ అ ప్లేస్ వేర్ వీ డోంట్ హ్యావ్ బాత్రూమ్స్ ఇన్ ఆర్ విలేజెస్ ఇన్ సో మెనీ ప్లేసెస్ సో ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా ఆడవాళ్ళు ఎప్పుడొస్తారు వాళ్ళని ఎలా మనము యూనో అసాల్ట్ చేయాలి అన్నటువంటి యూనో మైండ్ సెట్స్ ఉన్న సో సొసైటీ ఇది అప్పుడు ఈ రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్పీచ్లు ఇస్తుంటే బేసిక్లీ అమ్మాయిలు ఇలా డ్రెస్ చేసుకోవటం వల్ల జుట్టు ఇలా ఉంచుకోవటం వల్ల బొట్టు పెట్టుకో బొట్టు పెట్టుకోలేదు కాబట్టి బికాస్ ఇవన్నీ నేను వేసుకోలేదు కాబట్టి నేను చెప్తున్నా నో బొట్టు జుట్టు ఓపెన్ అండ్ షార్ట్ క్లోజ్ వేసుకుంటున్నారు కాబట్టి ఆల్ ఆఫ్ దిస్ సెక్షువల్ అసల్ట్ ఈస్ హ్యాపీనింగ్ ఆన్ విమెన్ ఓన్లీ బికాస్ ఆఫ్ విమెన్ అన్నది ఇస్ కాల్డ్ రేప్ కల్చర్ అయినా నిజంగా ఎటువంటి దుష్కర్మ ఉంటే ఇటువంటి భారతదేశంలో అమ్మాయిలుగా పుట్టడం ఎంత పెద్ద ఒక బ్యాడ్ కర్మ అన్నది ఇప్పుడే యునో అండ్ థింకింగ్ వై షుడ్ వి బీ బార్న్ యాజ్ ఉమెన్ విమెన్ ఇన్ దిస్ స్టూపిడ్ కంట్రీ వేర్ వీఆర్ గెటింగ్ అడ్వైసెస్ ఫ్రమ్ పీపుల్ అమ్మాయిలకి బయట ఏం పని అమ్మాయిని ఎందుకు చదివించాలి అమ్మాయిలకి ఎందుకు డౌరీ ఇవ్వకూడదు ఇటువంటి కాన్సెప్ట్స్ని ఆర్గ్యూ చేస్తున్నటువంటి డిఫెండ్ చేస్తున్నటువంటి సొసైటీలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము